బీసీ సామాజిక ఉద్యమ నాయకులందరికీ, వేదిక పైన వేదిక ముందున్నటువంటి అందరికీ పేరు పేరున ఉద్యమాభినందనలు. వాస్తవానికి జూలై తొమ్మిదవ తారీఖున ఇలాంటి ఒక కార్యక్రమం పెట్టాలని మిత్రులు కిరణ్, మహేష్, మిగతా మిత్రులు వచ్చినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఆచార్యులుగా మేము మా మిత్రులము ఆర్ట్స్ కాలేజీ ముందు ఒక చిన్న సమూహంగా కాకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేటందుకు ఒక పెద్ద సమూహంగా ఠాగూర్ ఆడిటోరియంలో మీటింగ్ పెట్టాల్సి ఉంటుంది, పెడితే బాగుంటుందని చెప్పి అనటం, ఆ తర్వాత విద్యార్థి నాయకులు స్పోర్టివ్గా తీసుకొని ఈ కార్యక్రమ నిర్వహణకు ముందుకు రావటం, ఇవన్నీ ఈ ఇరవై రోజుల కాల వ్యవధిలో జరిగినటువంటి పరిణామాలు. ఉస్మానియా యూనివర్సిటీలో ఆచార్యులుగా పనిచేస్తున్న మేము, మాతో పాటు అనేక మంది ఆచార్యులు ఇక్కడికి వచ్చున్నారు. ఇంతకుముందే పెద్దలు అనేక విషయాలు మాట్లాడారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ల కాలంలో భారతదేశంలో పరిష్కరించబడకుండా న్యాయానికి దూరంగా అసమానత్వం అంచున ఇప్పటికీ ఉన్నటువంటి జాతులు బీసీ ప్రజలు, బీసీ సమూహాలు. ఇంతకుముందే తమ్ముడు మానుకోట ప్రసాద్ మా పాడాడు. పాలకవర్గ పార్టీలకి అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ బీసీల సమస్యలకు వచ్చేసరికి, బీసీల విషయాల కాడికి వచ్చేసరికి రాజకీయ పార్టీల యొక్క చిత్తశుద్ధి ఎప్పుడూ ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత కాకే కలేకర్ కమిషన్ నుంచి, రెండవ కమిషన్ మండల కమిషన్ నుంచి ఇప్పటిదాకా జరిగినటువంటి అనేక పోరాటాలు జరిగినాయి. అనేక పోరాటాల్లో అనేక మంది త్యాగం చేశారు. తెలంగాణ మలి సాధన ఉద్యమంలో కూడా ఉస్మానియా యూనివర్సిటీ ముందు బాగా నిలబడి మా విద్యార్థులు మేము కలిసి మనందరం కలిసి పోరాటం చేసిన ఫలితంగా రాష్ట్రం కూడా తెచ్చుకున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకైతే వేసింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కల్పించాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసింది, క్యాబినెట్లో తీర్మానం చేసింది. అంతటితోనే రాష్ట్ర ప్రభుత్వం ఆగిపోకుండా చిత్తశుద్ధిని నిరూపించుకోవటానికి ప్రయత్నాలు చాలా చిత్తశుద్ధిగా ముందుకు తీసుకుపోవాలి. ముందుకు తీసుకుపోయే క్రమంలో ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో ఠాగూర్ ఆడిటోరియంలో జరుగుతున్నటువంటి ఈ మీటింగ్ ఒక చారిత్రక మీటింగ్గా ముందుకు నడవాలి, ముందుకు నిలబడాలి. మనం అంటున్నాం, ఇవాళ రాజ్యాంగంలో ఉన్న తొమ్మిదవ షెడ్యూల్ ఎంత ముఖ్యమైనదో, ఎంత క్రియాశీలకమైనదో చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చకుండా ఒకవేళ వేరే దారిలో ఏ దారిలోనైనా నలభై రెండు శాతం రిజర్వేషన్లు మనం అమలు పరుచుకున్నట్లయితే అవి జ్యుడిషియరీ యొక్క రివ్యూ పవర్కు, న్యాయ సమీక్షాధారానికి, న్యాయ సమీక్ష అధికారానికి నిలబడకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అంతిమ పోరాటం బీసీ రిజర్వేషన్లు మనం పొందాలంటే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు పొందాలంటే తప్పనిసరిగా మనందరి ముందు ఉన్నటువంటి ఒకే ఒక మార్గం రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం తప్ప మరొక మార్గం లేదు. కాబట్టి ఇవాళ బీసీ విద్యావంతులందరూ కులాలకు అతీతంగా మనం ముందుకు కదలాలి. ఇంతకు ముందే మిత్రులు చెప్పిన రెండే రెండు విషయాలు మీకు చెప్తుంటాను, అవి మనందరికీ తెలుసు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు బాలలత మేడం ఇక్కడ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సివిల్ సర్వీస్లో డెబ్బై ఐదు శాతానికి కట్ ఆఫ్ ఉంటే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్కు ఓసీలో కట్ ఆఫ్ ఉంటే, బీసీలో డెబ్బై నాలుగు శాతం కట్ ఆఫ్ ఉంటే, ఈడబ్ల్యూఎస్లో అరవై ఎనిమిది శాతం కట్ ఆఫ్ ఉన్నది. ఈడబ్ల్యూఎస్ యొక్క జనాభా అంటే జ జనరల్ కేటగిరీ యొక్క జనాభా తెలంగాణ రాష్ట్రంలో ఐదు శాతానికి మించి లేదు. దేశవ్యాప్తంగా పదిహేను శాతం జనాభా ఉందని చెప్తున్నప్పటికీ కూడా పది శాతానికి మించి లేదు. ఈడబ్ల్యూఎస్ కోసం వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఒకటి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుంచి మొదలుకుంటే మన్మోహన్ సింగ్ గారు ముందుకు తీసుకుపోయారు, సిన్హా కమిటీ ముందుకు తీసుకొచ్చింది, రెండు వేల పంతొమ్మిది జనవరి నుంచి నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందు తీసుకొచ్చింది. ఎప్పుడైనా ఈడబ్ల్యూఎస్ గురించి ఒక్కటంటే ఒక్క చర్చ ముందుకు వచ్చిందా? ఇంతకుముందు ఐలయ్య సార్ చెప్పారు, ఎప్పుడైతే బీసీలకు అవకాశాలు అందే అవకాశం ఉంటుందో, రాజ్యాంగపరమైనటువంటి న్యాయపరమైనటువంటి రక్షణలు అవసరం ఉంటుందో, అప్పుడు న్యాయస్థానాలకి ఎక్కడలేనటువంటి సమగ్రత గుర్తొస్తుంది. అప్పుడు న్యాయస్థానాలకి దేశంలో ఎక్కడలేని అన్యాయం గుర్తొస్తుంది, అన్ని చట్టాలు గుర్తొస్తాయి. కాబట్టి ఇవాళ బీసీ విద్యావంతులు, బీసీ మేధావులు, బీసీ సమాజంలో ఉండి చదువుకుంటున్న ప్రతి ఒక్కరిగా, ముఖ్యంగా మా ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజీలో, సైన్స్ కాలేజీలో మొత్తం విద్యార్థుల్లో యాభై శాతానికి పైబడి బీసీ విద్యార్థులు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటున్నారు. ఉన్నటువంటి మూడు వందల ముప్పై అధ్యాపకుల్లో మా చెల్లమ్మ వెంకటేశ్వర్లు గారు ఇక్కడ ఉన్నారు. నూట అరవై మందికి పైగా బీసీ ప్రొఫెసర్లు ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్నారు. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ కాదు, కాకతీయ యూనివర్సిటీ కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలు ఉన్న విద్యావంతులు ఇవాళ ముందుకు రావాలి. దీనికి రావటానికి నేను రెండే రెండు అంశాలు ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. ఒకటి, అధ్యయనం, సాహిత్యం సృష్టించాలి. ఇక్కడే సారు చిరంజీవులు సార్ రాసినటువంటి సామాజిక న్యాయం పుస్తకం పెద్ద ఎత్తున ప్రచురణలకు తీసుకొచ్చాం, ముందుకు తీసుకుపోవాలి, చదవాలి. పాశం యాదగిరి గారు మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు. మా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు అయితే ప్రతి వేదిక మీద మాట్లాడుతుంటారు, మీది రాజకీయ పోరాటం చిరంజీవులు సారు లేదా ఐలయ్య సారు లేదా మా పాశం యాదగిరి గారు చేస్తున్నటువంటిది సాంస్కృతిక పోరాటం. సాంస్కృతిక పోరాటం, రాజకీయ పోరాటం, ఈ రెండు ముందుకు పోవాలి. ఏ పార్టీలో ఉన్నటువంటి బీసీ అయినా సరే బీసీ వాదాన్ని ముందుకు తీసుకొని పోయే క్రమంలో ఇలాంటి వేదికను ఉపయోగించుకొని ఈ వేదిక మన మధ్య ఉన్నటువంటి ఐక్యతను ముందుకు తీసుకుపోయే విధంగా ఉపయోగపడాలని, ఉపయోగపడుతుందని సమయాభావం రీత్యా అనేక విషయాలు ఉన్నప్పటికీ అనేక మంది పెద్దలు పనిచేస్తున్నటువంటి పెద్దలు మాట్లాడవలసి ఉంది కాబట్టి ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కిరణ్, మహేష్, మిగతా ఓబీసీ సంబంధించినటువంటి విద్యార్థి సంఘ మిత్రులందరికీ పేరు పేరున ఉద్యమ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.